విద్యుత్ వినియోగదారులు కేవలం 10% పెట్టుబడితో సోలార్ కనెక్షన్ తీసుకుంటే ప్రతి నెల 2000 వరకు ఆదాయం పొందొచ్చని సర్వేపల్లి MLA సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలిపారు. వెంకటాచలం మండలం సరస్వతీనగర్ వద్ద ఉన్న కమ్యూనిటీ హాల్ నందు పీఎం సూర్యఘర్ యోజనపై ఆంధ్ర ఎంటర్ప్రైజెస్ వారి సహకారంతో అవగాహన సదస్సు కార్యక్రమంలో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. విద్యుత్ ఉద్యోగులు, వెలుగు ఏపీఎంలు, సీసీలు, వీవోఏలతో సమావేశం నిర్వహించి సోలార్ వినియోగం, దాని యొక్క విశిష్టతను వారికి వివరించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ సోలార్ వినియోగం వల్ల కాలుష్యం తగ్గించి పర్యావరణాన్ని కాపాడుకోవచ్చని తెలిపారు. వినియోగదారుడు సోలార్ కనెక్షన్ కొరకు 10% చెల్లించి మిగిలిన మొత్తం సబ్సిడీ, బ్యాంకు లోను అందుతుందని తెలిపారు. సోలార్ కనెక్షన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం నుండి సబ్సిడీ 1-2 కేవీకి 60,000 సబ్సిడీ, 3 కేవీ పైబడి 78,000 సబ్సిడీ అందిస్తుందని, దీనిని అందరూ సద్వినియోగం చేసుకోవాలని, ప్రతి నియోజకవర్గం నుంచి కనీసం 10,000 కనెక్షన్లు తీసుకోవాలని సోమిరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ కల్పన, ఆంధ్ర ఎంటర్ప్రైజెస్ ప్రతినిధులు, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
చిన్న
వివిధ వెండర్స్ ద్వారా మనకి సప్లై చేస్తున్నారు సోలార్ ఎనర్జీ. ఇందులో మనకు 1 కిలో వాట్కి ఎన్ని యూనిట్లు జనరేట్ అవుతాయి, మనం ఎంత వాడకం అనేది ఇప్పుడు
మీరే వివోఏలు ఊరికి ఒకరిద్దరు 117 పంచాయతీలు ఉన్నాయి. మోటివేషన్ చేయాల్సింది మీరే వివోఏలు.
మిగిలిన విద్యుత్తు ఆల్మోస్ట్ 40 యూనిట్ల దాకా మనకు వస్తుంది. ఈ మిగిలిన యూనిట్ని మేము డిపార్ట్మెంట్ ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 3 కిలో వాట్కి మనకి
ఏసీసీ అధ్యక్షులు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సర్వేపల్లి కెనాల్ డిస్ట్రిబ్యూషన్ కమిటీ నాగార్జున రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కనుపూరు కెనాల్ మస్తాన్ నాయుడు గారిని వేదిక.
అదర్ దాన్ ఎస్సీ ఎస్టీ, బీసీలైనా ఓసీలైనా అదర్ క్యాస్ట్ ఎవరైనా ఇది పెట్టుకోవాలంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2 కిలోవాట్లు మీరు పెట్టుకుంటే 60,000 సబ్సిడీ, యూనిట్ కాస్ట్ 1,70,000, 60,000 పోతే 1,10,000. దానికి నెలకి 220 నుంచి 250 యూనిట్లు వస్తాయి. మీకు గవర్నమెంట్ బ్యాంక్ ఇస్తుంది లోను 95,000. నేను అనేది ఏంటంటే 2 కిలో వాట్లకి నెలకి 250 యూనిట్ల దాకా వస్తుంది. మీరు 15,000 బ్యాంకులో కడితే కొరవ లోన్ ఇచ్చేస్తుంది 95,000. అది 5 ఏళ్ళకి మీ సొంతం అయిపోద్ది. ఆ తర్వాత ఫ్రీగా మీరు బ్యాంక్ లోన్ కట్టబడలేదు, మీరు ఫ్రీగా ఎన్ని యూనిట్లు 200, 220, 250 యూనిట్లు వాడుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ 3 కిలో వాట్స్ 2,20,000, 78,000 subsidy, 1,42,000 మీ పెట్టుబడి. దానికి 20,000 మీరు జస్ట్ 20,000 పెట్టుబడి పెడితే మీకు 1,22,000 బ్యాంక్ లోన్ ఇస్తుంది. మీకు నెలకి 300 నుంచి 375 యూనిట్లు వస్తాయి. 3 కిలోవాట్లకి 300 నుంచి 375 యూనిట్లు, ఇంచుమించు 2,500 నుంచి 3,000 రూపాయలు మీకు సేవింగ్స్ వస్తాయి. నేను ఒక మాట చెప్తా, సపోజ్ 2 కిలోవాట్స్ 60,000 సబ్సిడీ, 1,10,000 మీరు కట్టారు. 1,10,000కి 6-7 వేలు అంటే 5.5% ఎంత ఇస్తారు సంవత్సరానికి 6-7 వేలు. ఇక్కడ మీకు నెలకి 250 లెక్కన ఇంచుమించు 2,500 3,000, 220 వచ్చినా 250 యూనిట్లు వచ్చినా దీనివల్ల మీకు నెలవారీ పొదుపు 1,500 నుంచి 2,000, 20,000 నుంచి 25,000. మీరు బ్యాంక్లో వేస్తే వచ్చేది 6-7 వేలు. మీ డబ్బు కానీ బ్యాంక్లో దాచిపెట్టుకుంటే. అట్లే 3 కిలో వాట్స్కి 78,000 సబ్సిడీ ఇస్తారు, 2,20,000 యూనిట్ కాస్టు, 1,42,000 అప్పులు మీరు తీసుకోవాలా, జస్ట్ డౌన్ పేమెంట్ 20,000 కట్టాలా. 20,000 కడితే 300 నుంచి 370 యూనిట్లు, దానివల్ల పొదుపు మీకు 2,500 నుంచి 3,000, అంటే 35,000 రూపాయలు పొదుపు. 35,000 5 ఏళ్లలో తీరిపోద్ది, ఫ్రీ అయిపోద్ది.
ఆ తర్వాత మీరు 3 కిలోవాట్లు, ఇప్పుడు పద్మాని చెప్పాడు, ఆయన 5 కిలోవాట్లు పెట్టేశాడు, ఏసీలు గీసీలు పెట్టేసేసాడు, ఎంజాయ్ చేస్తున్నాడు. సపోజ్ మీలో ఎవరైనా డబ్బులు మిగిలించుకొని ఇప్పుడు అప్పులు ఇస్తున్నారు, నా దగ్గరికి వారానికి 2-3 కేసులు వస్తాయి. అయ్యా పలానా వాడికి ఇచ్చారన్నా, కరెంటు పోతుంటే పరిశ్రమలు రావు, పెట్టుబడులు రావు, ఇంట్లో ఉండే పొలంలో ఉండే రైతులందరూ ఇబ్బంది పెడతారు. ఆ రెండింటికి ఒప్పుకుంటాం, కొరవటికి ఒప్పుకోమని పెద్ద ఎత్తున గొడవ చేసాం. ఆఖరాన జెన్కో సిఎల్ కంపెనీ మిగిలింది, కొరవైనే అయిపోయింది. నేను అన్నీ ఎందుకు చెప్తున్నాను, మనకు కరెంట్ కావాలి. బొగ్గుతో చేస్తే మనం అవి దేవరతిప్ప గిరిజన కాలనీకి చూసి రండి, వాళ్ళ బతుకు ఎంత హీనావస్థలో ఉంది. అక్కడ టవల్ ఆరేస్తే, నేను ఎలక్షన్ అప్పుడు ప్రచారానికి పోతే పేదవాళ్ళు చెప్పిన మాట వింటే చాలా బాధేస్తుంది. దాన్ని షిఫ్టింగ్ కోసం ప్రయత్నం చేస్తున్నాం, టైం తగ్గించడం చేయాలి. వాళ్ళ చిన్న బిడ్డలు గిరిజన కాలనీ బ్యాగులు తగిలించుకొని 2.5 కిలోమీటర్లు ముసలివారిపాడు పోతుంటే హై స్కూల్కి వాళ్ళకి ఒక వ్యాన్ అరేంజ్ చేసిన సిఎల్ కంపెనీతో చెప్పి ప్రతిరోజు వ్యాన్ తీసుకుని పోయి వ్యాన్లో వదిలిపెట్టి సాయంత్రం వ్యాన్లో పెట్టారు. సరే, మనం అది షిఫ్ట్ చేయాలా, లేట్ అవుతుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే సొసైటీలో మన బాధ్యత. ఓవరాల్గా కాలుష్యం పెరిగిపోయే కొద్దీ, కానీ ఇప్పుడు ఢిల్లీ పరిస్థితి ఏంటి, దేశ రాజధాని ఢిల్లీలో కాలుష్యం పెరిగిపోయింది, జబ్బులు పెరిగిపోతున్నాయని పెద్ద తిరుగుబాటు. అట్లా ఇక్కడ మీరు 3 కిలోవాట్లు పెట్టారంటే 2,20,000. డౌన్ పేమెంట్ 1500 అంటే ఈ 15,000. ఎస్, కొరవ గవర్నమెంట్ బ్యాంక్ ఇస్తుంది. లోను 95,000. నేను అనేది ఏంటంటే 2 కిలోవాట్లకి నెలకి 250 యూనిట్ దాకా వస్తుంది. మీరు 15,000 బ్యాంకులో కడితే కొరవ లోన్ ఇచ్చేస్తుంది 95,000. అది 5 ఏళ్ళకి మీ సొంతం అయిపోతుంది. ఆ తర్వాత ఫ్రీగా మీరు బ్యాంక్ లోన్ కట్టబడలేదు, మీరు ఫ్రీగా ఎన్ని యూనిట్లు 200, 220, 250 యూనిట్లు వాడుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ 3 కిలోవాట్స్ 2,20,000, 78,000 సబ్సిడీ, 1,42,000 మీ పెట్టుబడి. దానికి 20,000 మీరు జస్ట్ 20,000 పెట్టుబడి పెడితే మీకు 1,22,000 బ్యాంక్ లోన్ ఇస్తుంది. మీకు నెలకి 300 నుంచి 375 యూనిట్లు వస్తాయి. 3 కిలోవాట్లకి 300 నుంచి 375 యూనిట్లు, ఇంచుమించు 2,500 నుంచి 3,000 రూపాయలు మీకు సేవింగ్స్ వస్తుంది. నేను ఒక మాట చెప్తా, 60,000 సబ్సిడీ, 1,10,000 మీరు కట్టారు. 1,10,000కి మీకు బ్యాంకులు వేశారు, వడ్డీ ఎంత? సంవత్సరానికి 6-7 వేలు, అంటే 5.5-6% ఎంత ఇస్తారు సంవత్సరానికి 6-7 వేలు. ఇక్కడ మీకు నెలకి 250 లెక్కన ఇంచుమించు 2,500, 3,000, 3,000, 20,000 నుంచి 25,000. మీరు బ్యాంక్ వేస్తే వచ్చేది 6-7 వేలు. మీ డబ్బు కానీ బ్యాంకులో దాచిపెడితే. అట్లే 3 కిలో వాట్స్కి 78,000 సబ్సిడీ ఇస్తారు, 2,20,000 యూనిట్ కాస్ట్, 1,42,000 అప్పులు మీరు తీసుకోవాలా. జస్ట్ డౌన్ పేమెంట్ 20,000 కట్టాలా. 20,000 కడితే 300 నుంచి 370 యూనిట్లు. దానివల్ల పొదుపు మీకు 2,500 నుంచి 3,000, అంటే 35,000 రూపాయలు పొదుపు. 35,000 5 ఏళ్లతో తీరిపోద్ది, ఫ్రీ అయిపోద్ది. ఆ తర్వాత మీరు 3 కిలో వాట్లు, ఇప్పుడు పద్మాని చెప్పాడు, ఆయన 5 కిలో వాట్లు పెట్టేశాడు, ఏసీలు గీసీలు పెట్టేసాడు, ఎంజాయ్ చేస్తున్నాడు. సపోజ్ మీలో ఎవరైనా డబ్బులు మిగిలించుకొని ఇప్పుడు అప్పులు ఇస్తున్నారు, నా దగ్గరికి వారానికి 200 కేసులు వస్తాయి. అయ్యా పలానా వాడికి ఇచ్చారన్నా, అన్నా సార్ అప్పు తీసుకుని ఎగ్గొట్టాడు అన్నా అని వడ్డీ ఇక్కడ వేసుకుంటే మీకు 2 రూపాయలు వడ్డీ, 2.5 రూపాయలు వడ్డీ మిగులుతుంది. మీకు సోలార్, నాకు కూడా 5 కిలోమీటర్లు ఇంట్లో పెట్టుంది. నేనేమంటానంటే వెంకటాచలంలో ఒక సమావేశం పెట్టాం 5 మండలాలకు సంబంధించి. ఇక్కడ సీసీలు, వివోఏలు అండ్ ఏపీఎంలు, ఎంపీడీఓలు, అందరి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అందరితో పెట్టాము. ఇక్కడ ఏంటంటే ఆంధ్ర ఎంటర్ప్రైజెస్ సోలార్ కంపెనీ వాళ్ళు కూడా ముందుకు వచ్చి మేము ఆఫీస్ ఒకటి ఓపెన్ చేసుకొని కోఆర్డినేట్ చేస్తామన్నారు. ఇదేంటంటే ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన. దీనివల్ల ఏంటంటే కేవలం 10% ఆ పెట్టుబడిలో ఆ 2 కిలోవాట్సా, 3 కిలోవాట్సా, 4ఆ, 5ఆ వీళ్ళు డిసైడ్ చేసుకుంటే పెట్టుబడిలో 10% పెట్టుబడి పెడితే చాలు. ఎందుకంటే 78,000 ఒక్క 2 కిలోవాట్స్ మాత్రమే 60,000 రూపాయలు సబ్సిడీ. అక్కడి నుంచి 3 నుంచి 10 వరకు 78,000 సబ్సిడీ. Then ఆ మిగతా ఎంత అవసరమో, ఫర్ ఎగ్జాంపుల్ 3 కిలోవాట్లు 2,20,000, 78,000 పోయింది, 1,42,000 రూపాయలు పెట్టుబడి పెట్టాలా, దానికి బ్యాంక్ లోన్ తీసుకుంటే 1,22,000 ఇస్తారు. మీ పెట్టుబడి ఎంత? 20,000. 2 కిలోవాట్స్కి అయితే 15,000 పెట్టుబడి పెడితే చాలు. ఇప్పుడు సపోజ్ 3 కిలోవాట్స్ వీళ్ళు 20,000 పెట్టుబడి పెట్టారు, బ్యాంక్లో 1,20,000 వచ్చింది. ప్రతి నెల వీళ్ళకి 2,500 నుంచి 3,000 సేవ్ అవుతుంది. అట్లా యూనిట్స్ వచ్చి 300 నుంచి 375 వస్తాయి. ప్రతిదానికి ఓన్లీ డౌన్ పేమెంట్ 2 కిలోవాట్లకి 15,000, 3 కిలోవాట్లకి 20,000, 4 కిలోవాట్లకి 30,000, 5 కిలోవాట్లకి 36,000, 6 కిలోవాట్లకి 43,500. సో ఆ మిగతాది సబ్సిడీ 78,000 పోను 10% మీరు కడితే 90% బ్యాంక్ లోన్ ఇస్తుంది. 5 ఏళ్లలో ఈ సోలార్ పవర్ వల్ల వచ్చే యూనిట్ల ఉత్పత్తి, కరెంటు ఉత్పత్తి 5 ఏళ్లలో మీ ఫ్రీ పవర్, మీరు బిల్లు కట్టబడలే, బ్యాంక్ లోన్ తీరిపోద్ది. సో ఆ తర్వాత 25 ఇయర్స్, 25 సంవత్సరాలు, 30 సంవత్సరాలు పనిచేస్తుంది. 25 సంవత్సరాలు మీకు ఫ్రీగా కరెంటు ఉత్పత్తి వస్తుంది. దానివల్ల ఇది థర్మల్ పవర్ జనరేషన్ తగ్గించుకోవటం, ఇప్పుడు మనకి ప్రొడక్షన్ కన్జంప్షన్ పెరుగుతూ ఉంది, దానికి తగ్గట్టు ప్రొడక్షన్ పెరగాల. సోలార్ లేకపోతే ఓన్లీ బొగ్గు ఆధారిత విద్యుత్ కేంద్రాలు నిర్మించాలా, దానివల్ల కాలుష్యం భరించాలా, ఇవన్నీ ఉన్నాయి. అందుకని మ్యాక్సిమం ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ 10,000 మందన్న ఈ సోలార్ పిఎం ప్రధానమంత్రి సూర్య ఘర్ యోజన పెట్టుకుంటే ఫలితం ఉంటుంది. నన్ను స్టెప్ బై స్టెప్ ఇంకో సంవత్సరం ఇంకో 10,000 10,000 పెట్టుకుంటూ పోతే ఈ కోల్ బేస్డ్ అంటే బొగ్గు అవసరం తగ్గిపోద్ది అనేది ప్రధానంగా మీకు సేవింగ్స్ వస్తుంది. నేనేమంటానంటే మీరు బ్యాంకులో డబ్బులు వేస్తే ఎంత వడ్డీ? 55 పైసలు, 60 పైసలు. దీంట్లో 2-2.5 రూపాయలు మిగిలినట్టు అవుతుంది. ఆ 10% మీరు కట్టేసేస్తే మీ సేవింగ్స్. కానీ వెంటనే ప్రతి ఒక్కరూ ఈ ప్రధానమంత్రి సోలార్ యూనిట్స్ సూర్యఘర్ యోజన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలా. దానివల్ల సొసైటీకి ఈ కాలుష్యం తగ్గే అవకాశం కల్పించుకోవాలి. ఆంధ్ర ఎంటర్ప్రైజెస్ సోలార్ కంపెనీ ముందుకు వచ్చింది. వాళ్ళ సర్వేపల్లిలో ఒక కార్యాలయం పెడుతున్నారు, వాళ్ళ స్టాఫ్ను పెడుతున్నారు, వాళ్ళు దీనికి సపోర్ట్ చేస్తారు. ఏడీలు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో పాటు ఇక్కడున్న ఎంపీడీఓలు స్టాఫ్ అందరూ పనిచేస్తారు. ఈ టార్గెట్ రీచ్ అయ్యేంత వరకు వీళ్ళు 10 ఇయర్స్ అక్కడ ఏ సమస్య వచ్చినా ఈ ఆంధ్ర ఎంటర్ప్రైజెస్ సోలార్ కంపెనీ వాళ్ళు వాళ్ళ స్టాఫ్ను పెట్టుకొని ఉంటారు. జస్ట్ వాళ్ళ ఆఫీస్కి ఫోన్ చేస్తారు. సర్వేపల్లి నియోజకవర్గానికి ఒక ఆఫీస్ ఓపెన్ చేస్తారు. వెంటనే పోయి అక్కడ ఏదన్నా ప్రాబ్లం ఉంటే సార్ట్అవుట్ చేస్తారు. ఆ తర్వాత ఏ కంపెనీలు ఈరోజు వాళ్ళకి వీళ్ళ తరఫున ఏ కంపెనీలు సోలార్ సప్లై చేస్తాయంటే Renew Power, Tata Power, Adani Solar, Waaree, One with Sun, Vikram Solar, ఈ కంపెనీలు ఏర్పాటు చేస్తాయి. వాళ్ళు 30 ఇయర్స్ వీటికి సపోర్టింగ్గా ఉంటారు.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.